హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో బంగాళాదుంప వేపుడు అండి చక్కగా ఉంటుంది. అసలు ఆ బంగాళాదుంపను అయితే చాలా రకాలుగా అయితే చేసుకుంటారు. The best and టేస్ట్గా మనము ఉండేలాగా సింపుల్ మెథడ్లో చేసుకుందాము. ఇలాగా ఫ్రై మన పప్పు రసంలో కూడా పక్కకు పెట్టేసుకొని తినేయవచ్చు. రైస్లో కూడా డైరెక్ట్గా వేసుకొని చక్కగా తినచ్చు అనమాట. అంత సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీ ఇలా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇలాంటి కమ్మని ఆలు ఫ్రైని ద బెస్ట్గా ఈజీగా చేసేయవచ్చు అనమాట. ఇది ముందుగా మనకు ఆలుగడ్డ అయితే ఒక మీడియం సైజులో అయితే రెండు తీసేసుకుందాము. నేనైతే రెండు తీసుకున్నాను, మీకు ఎంత కావాలో అంత తీసేసుకోవచ్చు. చక్కగా పైన వాష్ చేసేసి పైనంతా పొట్టు పీలప్ చేసేసి సన్నని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజు ముక్కలు అనమాట, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా ఇలా చూడండి ఈడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని సాల్ట్ వేసేసి సాల్ట్ వాటర్లో మనం చక్కగా వాష్ చేసేసుకోవాలన్నమాట. 2-3 సార్లు ఆ వాటర్లో చక్కగా వాష్ చేసేసి ఇలా పక్కకు తీసి పెట్టేసుకుందాం ప్లేట్లోకి. మనము ఇలా సాల్ట్ వాటర్లో చక్కగా వాష్ చేసేదానివల్ల కలర్ అయితే మారదన్నమాట. బంగాళాదుంప ముక్కుల్లో అలాగే ఉంటుంది కలరు. అందుకని మనము ఈ సాల్ట్ వాటర్లో కంపల్సరీ వేసుకోవాలి. వేసి మనము ఆ వాటర్ అంతా తీసేసి ప్లేట్లో అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా మనము ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టేసి అందులోకి డీప్ ఫ్రై లేకుండా 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొనేసి చక్కగా ఈ వాటర్ అంతా తీసేసి బంగాళాదుంపలు ముక్కలు మాత్రం తీసి ఆయిల్లోకి వేసేసుకుందాం. ఆయిల్లో వేసేసుకొని చక్కగా ఇలాగే మనం సన్నని మంటలో గెరిటతో చక్కగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా దోర రంగు ఇలా కలర్ మారాలి, లోపలంతా చక్కగా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయ్యేంత వరకు కరకరలాడేలాగా మనకే అనిపిస్తుంది. ఈ రంగు వస్తే సరిపోతుంది. చక్కగా ఒక ప్లేట్లో తీసేసి పెట్టుకున్నాము. తీసేసి పెట్టుకొని అదే ప్యాన్ ఉంటుంది కదా, అందులో ఆయిల్ ఎటు ఉంటుంది కాబట్టి అదే ఆయిల్లోకి తాలింపు అయితే పెట్టేసుకుందాం. తాలింపుకి కావాల్సింది మనకు మెయిన్గా జీలకర్ర, మిరియాలు, ధనియాలు. ఇది గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం. మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టేసుకొని ఇక ఎండుమిర్చి మనకు కావాల్సింటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు.
ఇలా జీలకర్ర వేసేసుకొని ఎండుమిర్చి వేసుకొని సాసవలు యాడ్ చేసుకుందాము. కరివేపాకు రెబ్బలు వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోకి వెల్లుల్లి రెబ్బలు చక్కగా కచ్చాపచ్చగా దంచేసుకొని వేసేసుకుందాం. వేసేసుకొని ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బంగాళాదుంపలు, అవి ఆ ముక్కలు చక్కగా యాడ్ చేసేసుకుందాం. అందులోకి యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్లుగా సాల్టు, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పౌడరు, ఆ మసాలా పౌడర్ అది యాడ్ చేసుకుందాం. పసుపు పొడి యాడ్ చేసుకుందాం, కారపొడి. చక్కగా 1 మినిట్ మనము ఇలా ఫ్రై చేయాలి. కొద్దిగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మసాలా అంతా కూడా చక్కగా బంగాళాదుంపలకి చక్కగా పట్టేస్తుంది అనమాట. ఇలా దోరగా ఫ్రై చేయాలి. ఈవెన్గా క్రిస్పీగా అయ్యేంత వరకు 1 మినిట్ అలాగే పెట్టేసి చక్కగా మన సరైన బౌల్కి అయితే తీసేసుకుందాం. ఇది చూడడానికి చక్కగా ఉంది కదా ఫ్రై, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది. అన్నం లేకపోతే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఇంకా పప్పు రసం పక్కన పెట్టేసుకొని చక్కగా తినేయవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కూడా మనం చక్కగా ఈ విధంగా చేసేసుకొని కూడా తినచ్చు. మీకు లెమన్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి.